తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయ వాతావరణం రోజు రోజుకు వేడెక్కుతోంది. రాజకీయ నేతల మధ్య మాటల యుద్ధం ముదురుతోంది. సీనియర్ నేతలు సైతం తమ మాటల్లో వాగ్ధాటిని పెంచుతున్నారు. ఫైర్ బ్రాండ్ నేతలైతే ఇంకా చెప్పనక్కర్లేదు. కొన్ని కొన్నిసార్లు మితిమీరి కూడా మాట్లాడుతున్నారు. చిన్న పెద్ద అన్న తేడా లేదు, మైక్ దొరికింది కదా అని ఏది పడితే అది మాట్లాడుతున్నారు. స్వయంగా సీఎం రేవంత్ సైతం పరుష పదజాలం వాడుతున్నారు.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
గతంలో కేసీఆర్ వ్యాఖ్యలే తనకు ఆదర్శమని కూడా చెప్పుకొస్తున్నారు. ఇక అసలు విషయానికొస్తే మాజీ మంత్రి మల్లారెడ్డి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన మైక్ అందుకున్నాడంటే ఆటోమేటిక్గా ఊపు రావాల్సిందే. ఆ ఊపులో మల్లారెడ్డి కాస్త మాస్ మల్లారెడ్డి అయిపోతాడు. తనదైన శైలిలో అక్కడున్న వాళ్ళనే కాదు, టీవీలు చూస్తున్న వాళ్ళను కూడా ఉర్రూ తలూగిస్తాడు. మల్లారెడ్డి మాటలకు బీఆర్ఎస్ శ్రేణులతో పాటు ఆయన అభిమానులు ఆనందిస్తే, వ్యతిరేకులు మాత్రం మల్లారెడ్డి ఓ పిచ్చోడు, ఏది పడితే అది మాట్లాడతాడని లైట్ తీసుకుంటూ ఉంటారు. ఇదిలా ఉంటే మల్లారెడ్డికి ధీటుగా కాంగ్రెస్ పార్టీలో మరో నేత తయారవుతున్నాడు. ఆయన ఎవరో కాదు, bandla ganesh. అవును, bandla ganesh అనగానే కాంగ్రెస్ శ్రేణులతో పాటు బండ్ల అభిమానులు కూడా ఫుల్ జోష్లోకి వస్తారు. అయితే గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే బ్లేడుతో గొంతు కోసుకుంటానని బహిరంగంగా ప్రకటించి అబాసు పాలయ్యాడు. ఆ ఉదంతంతో కొన్నాళ్లు స్లో అయిన బండ్ల ఈసారి అసెంబ్లీ ఎన్నికలు జరిగిన రోజు సెన్సేషనల్ కమెంట్స్ చేసి మళ్లీ ట్రెండ్లోకి వచ్చాడు. అదేంటో తెలుసు కదా, పోలింగ్ ముగియగానే రిజల్ట్ రాకముందే డిసెంబర్ తొమ్మిదవ తేదీన రేవంత్ ప్రమాణ స్వీకారం చేస్తాడు. ముందు రోజు నేను ఎల్బీ స్టేడియంలో పడుకుంటానని సంచలన ప్రకటన చేశాడు. ఈసారి బండ్ల లక్కు బాగుంది. ఆయన అన్నట్టే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రేవంత్ సీఎం అయ్యాడు. bandla ganesh చెప్పిన డిసెంబర్ తొమ్మిదవ తారీఖు కంటే ముందే ఆరవ తేదీనే రేవంత్ అదే ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేశాడు. దీంతో మళ్లీ bandla ganesh క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. ఇప్పుడు పార్టీలో bandla ganesh రేంజ్ మారిపోనుంది. తాజాగా ఆయన మల్కాజ్గిరి పార్లమెంట్ సీటుకు దరఖాస్తు చేసుకున్నాడు. ఏకంగా సీఎం రేవంత్ పోటీ చేసిన స్థానాన్నే ఎంచుకున్నాడు. అయితే మల్కాజ్గిరి నుంచి మల్లారెడ్డి కోడలు పోటీ చేసే అవకాశం ఉందని టాక్ నడుస్తున్న వేళ bandla ganesh కాంగ్రెస్ నుంచి పోటీకి దరఖాస్తు చేసుకోవడం ఆసక్తిని పెంచుతోంది. దరఖాస్తు చేసుకున్న రోజే bandla ganesh గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి మరీ మల్లారెడ్డిని ఉతికారేశాడు. మల్లారెడ్డికి మతి భ్రమించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడని ఫైర్ అయ్యాడు. సీఎం రేవంత్ రెడ్డిని ఏకవచనంతో పిలిస్తే ఊరుకోనని హెచ్చరించాడు. విద్యార్థుల రక్తాన్ని పీల్చి మల్లారెడ్డి ఫీజులు వసూలు చేస్తున్నాడు అన్నారు. మల్లారెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా ఎట్టి పరిస్థితుల్లో తీసుకునేది లేదని స్పష్టం చేశారు. డబ్బు ఉందన్న అహంకారంతో మల్లారెడ్డి మాట్లాడితే తగిన రీతిలో బుద్ధి చెబుతామన్నాడు. ఇదిలా ఉంటే ఒకవేళ bandla ganesh నిజంగా మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తే అసలు మజా అప్పుడుంటుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అసలే మల్కాజ్గిరి తన అడ్డా అని చెప్పుకునే మల్లారెడ్డికి బండ్ల గణేష్కు మధ్య అసలు సిసలైన పోరు ఖాయమంటున్నారు. చూద్దాం మరి ఇద్దరి మధ్య మాటల తూటాలు ఎలా పేలనున్నాయో.